చదవడం ప్రాముఖ్యం కాదు. నాకు ఆ రెఫరెన్స్ తెలుసు, నాకు ఈ రెఫరెన్స్ తెలుసు, నాకు ఆ థియాలజీ తెలుసు, నాకు ఈ థియాలజీ తెలుసు, నాకు ఇది తెలుసు, అది తెలుసు కాదు. నువ్వు ఎన్ని తెలుసు అన్నది కాదు, నీకు తెలియాల్సిన భావం నీకు తెలుసా తెలియదా, నీకు భావాలు అర్థం అవుతున్నాయా లేదా, అక్కడ విషయం ఏదైతుందో అది అర్థం అవుతుందా లేదా, అది అర్థం అవట్లేదు. నేను అడుగుతున్నాను, ఐఏఎస్ ఐపీఎస్లు బైబిల్ చదవరా? వాళ్ళు చదువుతారు కానీ వాళ్ళకి అర్థం. డాక్టర్ల బైబిల్ చదువుతా చదవరు అనుకుంటున్నారు, వాళ్ళు చదువుతారు కానీ వాళ్ళకి భావాలు అర్థం. అక్కడ వరకు ఎందుకండి, నాలుగో తరగతి చదివినోడు చాలా చక్కగా ఇక్కడ నిలబడి బైబిల్ బోధించగలడు. నేను అడుగుతున్నాను, పిహెచ్డీలు ఆలా ఈలా సుప్రీంకోర్టులో లాయర్ని మీరు తీసుకొచ్చి ఇక్కడ ఒక గంట బైబిల్ చదివిన తర్వాత ఆ కంటెంట్ ఏంటో బోధించమని చెప్పండి, వాళ్ళ వల్ల అవ్వదు. సుప్రీంకోర్టు జడ్జి వల్ల కూడా అవ్వదు. అంటే నేను మళ్ళీ చెప్తాను, బైబిల్ అంత ఈజీగా ఎవరికి అర్థం కాదు. అర్థం కాని బైబిల్ని మాకు అర్థమైపోయింది అనుకున్నారు ఎవరు? పరిశీలన చేస్తారు.